గోదావరి జిల్లా పాలకొల్లులో నేతలతో టీడీపీ అధినేత చంద్రబాబు సమావేశమయ్యారు. అంతర్గత సమావేశానికి ఎమ్మెల్యేలు నిమ్మల రామానాయుడు, ragurama krishnam raju, అభ్యర్థులు, కీలక నేతలు హాజరయ్యారు. టీడీపీ పార్టీలో చేరిన తర్వాత తొలి సమావేశంలో ragurama krishnam raju పాల్గొన్నారు. జిల్లాలో ఎన్నికల వ్యూహాలు, నేతల మధ్య సమన్వయంపై చర్చిస్తున్నట్లుగా సమాచారం.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి 9666511137, 9000004357.
పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో నేతలతో టీడీపీ అధినేత చంద్రబాబు సమావేశమయ్యారు. అంతర్గత సమావేశానికి ఎమ్మెల్యేలు నిమ్మల రామానాయుడు, ragurama krishnam raju, అభ్యర్థులు, కీలక నేతలు హాజరయ్యారు. టీడీపీ పార్టీలో చేరిన తర్వాత తొలి సమావేశంలో ragurama krishnam raju పాల్గొన్నారు. జిల్లాలో ఎన్నికల వ్యూహాలు, నేతల మధ్య సమన్వయంపై చర్చిస్తున్నట్లుగా సమాచారం. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో నేతలతో టీడీపీ అధినేత చంద్రబాబు సమావేశమయ్యారు. అంతర్గత సమావేశానికి ఎమ్మెల్యేలు నిమ్మల రామానాయుడు, ragurama krishnam raju, అభ్యర్థులు, కీలక నేతలు హాజరయ్యారు. టీడీపీ పార్టీలో చేరిన తర్వాత తొలి సమావేశంలో ragurama krishnam raju పాల్గొన్నారు. జిల్లాలో ఎన్నికల వ్యూహాలు, నేతల మధ్య సమన్వయంపై చర్చిస్తున్నట్లుగా సమాచారం. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి భార్గవ్ అందిస్తారు. భార్గవ్, చెప్పండి.
వరలక్ష్మి, పాలకొల్లులో మూడవ రోజు ఈ రోజు కూడా పశ్చిమ గోదావరి జిల్లాలో చంద్రబాబు పర్యటన కొనసాగుతుంది. నర్సాపురం పార్లమెంటరీ పార్టీ నేతలతో ప్రస్తుతం చంద్రబాబు నాయుడు అంతర్గతంగా కూడా సమావేశం నిర్వహిస్తున్నాడు. అటు జిల్లాలో ఉంటే ఎమ్మెల్యేలు ఎవరైతే నిమ్మల రామానాయుడు, మంతెన రామరాజుతో పాటు మాజీ మంత్రి పితాని సత్యనారాయణ, జిల్లా పార్టీ అధ్యక్షురాలు తోట సీతారామలక్ష్మి, ఇతర అభ్యర్థులు తణుకు, నర్సాపురం, ఉండి నియోజకవర్గాల నుంచి కూడా హాజరవడం జరిగింది. అటు జనసేన, బీజేపీ నేతలు కూడా హాజరైనటువంటి పరిస్థితి కూడా ఉంది. నర్సాపురం పార్లమెంట్ లో ఇప్పటికే కూడా కూటమిలో ముందుకు వెళ్తున్న నేపథ్యంలో నిన్న ragurama krishnam raju కూడా పార్టీలో చేరారు కాబట్టి ఆయన కూడా ఈ రోజు తొలి సమావేశంలో పాల్గొనడం అయితే జరిగింది. తెలుగుదేశం పార్టీ నేతగా ఆయన ఈ తరుణంలో రాజకీయ ఎన్నికలకు సంబంధించి ఏ విధంగా ముందుకు వెళ్లాలనే అంశాలకు సంబంధించి ఆయన ఒక దిశానిర్దేశం చేసేటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఇప్పటికే జిల్లాలో గతంలో 2014లో క్లీన్ స్వీప్ 7 అసెంబ్లీ స్థానాలకు 7 స్థానాలు పార్లమెంటు కూడా కూటమి దక్కించుకుంది. ఆ తర్వాత కేవలం 2 స్థానాలకే 2019 ఎన్నికల్లో పరిమితమైంది. కాబట్టి మళ్లీ క్లీన్ స్వీప్ చేసే దిశగా ఏ విధంగా అడుగులు వేయాలి, మళ్లీ కూటమిగా ముందుకు వెళ్తున్నాం కాబట్టి అందుకు సంబంధించి ఒక కేడర్కు కూడా ఆయన దిశానిర్దేశం చేస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. అలాగే అసంతృప్త నేతలు ఎవరైతే ఉన్నారో జిల్లాలో మాజీ మంత్రి పీతల సుజాత గాని, అలాగే ఉండి నియోజకవర్గంలో మాజీ ఎమ్మెల్యే కలువపూడి శివ గాని, ఈ విధంగా కొంతమంది అసంతృప్తి నేతలు టికెట్ దక్కకపోవడం వల్ల ఉన్నారు. వారందరినీ కూడా ఏ విధంగా కలుపుకొని ముందుకు వెళ్ళాలి అనేది కేడర్కు కూడా ఆయన ఆదేశాలు కూడా ఇవ్వబోతున్నారు. మొత్తానికి ఈ రోజు మూడవ రోజు పర్యటన కొనసాగుతోంది. ఇంకా అంతర్గత సమావేశం జరుగుతూనే ఉంది. మధ్యాహ్నం 2 గంటల వరకు ఒక్కొక్కరితో కూడా భేటీ అయ్యేటువంటి పరిస్థితి కూడా ఉంది. ఒక్కొక్క అసెంబ్లీ నియోజకవర్గం నుంచి ఇన్ఛార్జి లేదా అభ్యర్థితో పాటు 30 మంది వరకు కీలక నాయకులందరినీ కూడా పిలిచి నియోజకవర్గాల వారీ కూడా సమావేశం నిర్వహించి ఆ తర్వాత మొత్తం అందరి నేతలతో, ప్రధాన నేతలందరితో కూడా ఆయన ప్రత్యేకించి సమావేశాన్ని కూడా నిర్వహించబోతున్నారు. అనంతరం మధ్యాహ్నం 3 గంటలకు తిరిగి ఇక్కడి నుంచి బయలుదేరి పల్నాడు జిల్లాలో ప్రజాగళం యాత్రకైతే chandrababu వెళ్లే విధంగా ప్రస్తుతం షెడ్యూల్ అయితే ఉంది. Varalakshmi.
Yes, right, thank you.